శనార్థే ఇంకా దాదా శనార్థే నీ పాడిగాను ఇల్లుకేలా కానీ తాళం చెప్పులకేసినావా నీ మునుగా ఇక్కడ తెచ్చినవే తాళం నీ పాడిగాను మంచిగుందేమే. నాలుగు కిలోలు అంది తాళం. ఆ? చెప్పులకు దొంగలు బాగా మాపారా ఈ దొంగలు మునిగా నా చెప్పులు ఎత్తుకపోయారా. నువ్వేంద్రా మన ఎలకలెక్క నవ్వుతున్నావు, కిస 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 నవ్వబడుతుంది, నీకు సంబరం అవుతుంది వారి. ఆ? అవురా ఒక ముచ్చట అడుగుతా అనుకుంటున్నా, చెప్పులు ఎత్తుకపోయారు పంచాయతీ పెట్టమంటావారా నీ పాడుగాను? పంచాయతీ పెడితే నా చెప్పులు దొరుకుతాయంటావా? జర చెప్పురా, అన్ని తెలిసినావు నీ జర చెప్పు, నీకు పుణ్యం ఉంటే పంచాయతీ పెడుతున్నట్టు చెప్పులు చెప్పులు వేరే అని ఎవరైనా ముఖం మీద చూస్తాడు, ఇక చెప్పులు పోతే పంచాయతీ పెడతా అంటే. ఆ? మళ్ళా దడవతు పెట్టమంటారు నీకు పదివేలు, ఆయనతో తాగుతారు నిండా అమ్ముస్తారు నిన్ను. ఆ? రెండు ఐదారు వందల చెప్పులకు నీ పాగాను పదివేలు మునుగుతావు, నిండా మునుగుతావు. నా మాటిని పంచాయతీ మన్నాదు నీ చెప్పులు వేనా అని తెలిస్తే నీ పిల్లలు కూడా ఇయ్యరు, డెబ్బై ఏళ్ళకి ఎవడు. నా మాటిను నీ పాడుగాను. ఆ? అయితే కానీ తాళం పెద్దగా పట్టుకొచ్చినావు, ఏడ పట్టుకొచ్చినావే జర చెప్పరాదే నీ తాళం నాకు కూడా కావాలి, నా చెప్పులు కూడా మరి ఎత్తుకపోతే నేను కూడా వేసుకుంటాను, జర చెప్పరాదే నీ పాడుగాను. ఇల్లుకేలే కానీ తాళం చెప్పులకు పెద్ద చేసినావు, కుక్కలు కూడా గుంజుకపోవు నీ పాడుగాను చెప్పులు. ఆ? వాడు ఎత్తుకపోవడానికి కూడా బరువు అయితే నాలుగు కిలోలు ఉంది తాళం. తాళం ఇంకా బాగానే పెద్దగా ఉంది.